హాయ్ అండి, ఈరోజు అయితే మనకు చెక్ పోస్ట్ అండి. ఇది చెక్ పోస్ట్ నుంచి సి క్యాంప్ వెళ్ళే రోడ్లో టెలికాం నగర్ ఎంట్రన్స్ అండి. ఇక్కడైతే మనకు రెండు ప్లాట్స్ వచ్చేసి సేల్ వచ్చినాయండి. ఒక ప్లాట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంటూ సెవెంటీ అండి, రెండు వచ్చేసి నైంటీ ఇంటూ సెవెంటీ సైజ్ అండి. ఒకటైనా ఇస్తారు, రెండు ప్లాట్లైనా ఇస్తారు. మొత్తం సీసీ రోడ్స్ ఉన్నాయండి. మెయిన్ రోడ్డు కూడా మనకు ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది సెంట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో అయితే కాంటాక్ట్ ఉంటుంది. ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ప్లాట్ అయితే. మరిన్ని ప్రాపర్టీస్ సేల్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.